Manyam జిల్లా సరిహద్దులోని కొఠియా గ్రామాల్లో ఒడిశా మళ్లీ కవ్వింపులకు దిగింది. కోటియా, దూలిబంద్రా గ్రామాల్లో అభివృద్ధి పనులను ఒడిశా అధికారులు అడ్డుకున్నారు. జల్జీవన్ పథకంలో వాటర్ ట్యాంక్ పనులు వివాదాస్పదంగా మారాయి. పనులను అడ్డుకుని సామాగ్రిని కోటియా పోలీస్ స్టేషన్ కు తరలించారు ఒడిశా అధికారులు. ఆ తర్వాత మన్యం కలెక్టర్ చొరవతో సామాగ్రిని విడిచిపెట్టారు. ఒడిశా అధికారుల చర్యలపై దూలిబంద్రాలో ఆదివాసీ గిరిజన సంఘాలు నిరసనకు దిగాయి. ఒడిశా ఆగడాలు అడ్డుకోవాలని, అభివృద్ధి పనులు అడ్డుకోవద్దని డిమాండ్ చేశాయి.
అది చేయాలనేసి కూడా మన ఆంధ్ర ప్రభుత్వం వచ్చేసి ఏదైనా
వరుస వరుస ప్రభుత్వం గిరిజనులపై దాడి ఆపాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి పూనుకోవాలి. మేము ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము దీన్ని. ఇంకా కానీ
ସେଟା ପାଇଁ ବୋଲିକରି ଆମେ ଏ ଧାରଣା କରୁଛୁ।
గిరిజన సంఘం గిరిజనులపై దాడి ఆపాలి.
Manyam జిల్లా సరిహద్దులోని కొఠియా గ్రామాల్లో ఒడిశా మళ్లీ కవ్వింపులకు దిగింది. కొఠియా, దూలిబంద్రా గ్రామాల్లో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. వీటిని ఒడిశా అధికారులు అడ్డుకున్నారు. జలజీవన్ పథకంలో వాటర్ ట్యాంక్ పనులు వివాదాస్పదంగా మారాయి.
మేము ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము దీన్ని.
పనులను అడ్డుకుని సామాగ్రిని కోటియా పోలీస్ స్టేషన్ కు తరలించారు ఒడిశా అధికారులు.
ఇంకా కానీ
ఆ తర్వాత మన్యం కలెక్టర్ చొరవతో సామాగ్రిని విడిచిపెట్టారు.
గిరిజన సంఘం
ఒడిశా అధికారుల చర్యలపై దూలిబంద్రాలో ఆదివాసీ గిరిజన సంఘాలు నిరసనకు దిగాయి.
గిరిజనులపై దాడి ఆపాలి. గిరిజనులపై దాడులు ఆపాలి.
ఒడిశా ఆగడాలు అడ్డుకోవాలని, అభివృద్ధి పనులు అడ్డుకోవద్దని డిమాండ్ చేశాయి.
వర్ష ప్రభుత్వం గిరిజనులపై దాడి ఆపాలి.